అందరికీ నమస్కారం. తెలుగు తేజాలు అన్న శీర్షికలో Gudipati venkata chalam అని ఒక మహానుభావుని పరిచయం చేసేస్తున్నాము. ఈయన పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుండి పది పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది దాకా జీవించారు. కవి, రచయిత, అభ్యుదయవాది అని వేరే చెప్పనక్కర్లేదు. ఆయన పేరు డెబ్భైవ దశకంలో వినని వారు లేరని చెప్పుకోవచ్చు. కవి, కథా రచయిత, సం- నవలాకారుడు, నాటకకర్త, వ్యాసకర్త, తెలుగు వా- ధనాన్ని స్థా స్థానపట్టినటువంటి రచయిత రచనలు చేసేవారు. స్త్రీ స్వేచ్ఛ గురించి, సమానత్వాన్ని గురించి ఆ, మ్, విశదీకరించారు. ఉపాధ్యాయునిగా, పాఠశాల పర్యవేక్షణగా గొప్ప పేరు తెచ్చుకుని, గమనించిన తాను గమనించిన అంశాలను దృష్టిలో పెట్టుకుని ఒక బిడ్డల శిక్షణ అనే పుస్తకాన్ని రాశారు. అది చాలా గొప్ప పుస్తకము. చ- మహిళా మ- మండల మహిళా మండలి అందరూ చదవడం చాలా మంచిది. విద్య.